నమస్కారం, Haripriya Bhakthi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దుర్గామాత ఉపాసకులు, ఆస్ట్రాలజిస్ట్, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత శ్రీ శ్రీ sridhar guruji గారు. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
అయితే గురువుగారు, ఇప్పుడు మన జీవితంలో పాజిటివ్ ఎనర్జీ అలాగే నెగిటివ్ ఎనర్జీ రెండూ ఉంటాయి. అంటే మన జాతకానికి ఈ నెగిటివ్ ఎనర్జీకి పాజిటివ్ ఎనర్జీకి కూడా ఏమైనా సంబంధం ఉంటుందంటారా?
ఉంటుందమ్మా, ఉంటుంది.
ఉమ్,
గ్రహ ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దీనికి కూడా మీకు చాలా వివరంగా చెప్పాలి.
ఉమ్,
ఎట్లా అంటే, కర్మ బాగుంది జాతకం బాగుంది అనుకోండి, కర్మ బాగుంది జాతకం బాగుంది అనుకోండి.
ఉమ్,
ఇప్పుడు ఆ వ్యక్తిది జాతకం బాగుంది, ఆ వ్యక్తి జాతకం బాగున్నప్పుడు తప్పు చేసినా ఒప్పు చేసినా చెడు భావంతో చేసినా మంచి భావంతో చేసినా అది నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటుంది.
ఉమ్,
అర్థమైందా? అప్పుడు ఆయనకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి అందులో కలుపుకొని వెళ్ళిపోతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
బై మిస్టేక్లో ఆయన కనుక నెగిటివ్ ఎనర్జీ వచ్చేసింది అంటే బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడు వస్తుందండి? బ్యాడ్ గ్రహం వచ్చినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం యాడ్ అవుతుంది.
ఓకే.
యాడ్ అయినప్పుడు ఆయన మంచిలో ఉన్నప్పుడు చేసింది కూడా ఇందులోనే క్యాచ్ చేస్తుంది బ్యాడ్ ఎనర్జీ.
ఉమ్,
విన్నావా? అప్పుడు ఈ బ్యాడ్ ఎనర్జీతో పాటు, ఎందుకంటే ఈ బ్యాడ్ ఎనర్జీ గుడ్ ఎనర్జీ అనేది గ్రహాలను తీరు బట్టే ఉంటుంది.
ఉమ్,
గ్రహాలు ఏ గ్రహం ఎన్ని దృష్టిలతో చూస్తుంది, అతనికి ఏ బుద్ధి పుట్టియాలి, ఏది చేయాలి. ఇప్పుడు ఒక మనిషి ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక తిరుగుబోతు కానీ ఒక తాగుబోతు కానీ లేకుంటే ఒక దొంగ కానీ అయింది అనుకోండి, నా ఉద్దేశం మట్టుకు అతను ఆ దేవుడు ఆ విధంగా రాసిండు కాబట్టి అట్లా అయిందండి.
ఉమ్,
నేను ఎవరిని తప్పు పట్టడం లేదు, ఎందుకంటే అటువంటి మెంటాలిటీ అతను కల్పించాడు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే దానిలోకెళ్ళి కూడా ఏదో ఒక పరమార్థం ఉంటుంది.
ఉమ్,
దాని గురించి నేను ఇప్పుడు చెప్పాలంటే, ఈ సబ్జెక్ట్ మీద చెప్పాలంటే ఒక 2 ఎపిసోడ్లు అవుతాయండి ఖచ్చితంగా.
ఉమ్. అవును గురుగారు.
నేను నెక్స్ట్ ఎపిసోడ్లో కంపల్సరీ చెప్తా.
ఉమ్,
ఎందుకంటే ప్రతి ఒక్కరిని దేవుడు ఎందుకండి ఇలా పుట్టించాడు, ఒకరు దొంగ అవుతారు, ఒకరు వేసి అవుతారు, ఒకరేమో ఇట్లుంటారు, ఒకరి సంసారం ఇట్లయితుంది, ఒకరి 30 ఏళ్ళు వచ్చినా పెళ్ళి కాదు, కొందరికి 19 ఏళ్ళకే జాబ్ వస్తుంది, 20 ఏళ్ళకే పెళ్ళి అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ బ్యాడ్ ఎనర్జీ గుడ్ ఎనర్జీ వీటి మీద మనం చర్చ పెట్టాలంటే ఒక 2-3 ఎపిసోడ్లు పెట్టాలి.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఒక 2 ఎపిసోడ్లు అవే చేద్దామండి.
Okay sir.
ఎందుకంటే వీటి మీద చాలామంది ప్రజలకు చాలా పెద్ద అవగాహన రావాలి.
ఉమ్, అవును.
ఎందుకంటే ఇది దీనివల్ల చాలా మార్పు రావాలండి.
ఉమ్, ఉమ్,
ఎన్నో ఎవరైనా కూడా కొందరు చాలా
ఉమ్,
అనుకోవాలి, లైఫ్ సెటిల్ అయిపోయేదాకా పెళ్లి చేసుకోము, లైఫ్ సెటిల్ అయ్యేదాకా పెళ్లి చేసుకోము అనే ఒక థాట్ ఉంటుంది.
ఉమ్,
లైఫ్ సెటిల్ అయ్యే వరకు 35 ఏళ్ళు అవుతాయి.
హ్మ్.
దీని వెనకాల ఎన్ని మైనస్లు వస్తున్నాయి అనేది చూసుకుంటలేరు.
హ్మ్.
కాబట్టి ఈ సబ్జెక్ట్ గురించి మనం ఖచ్చితంగా ఒక 4-5 రోజులు మాట్లాడుకోవాలి. 5-6 ఎపిసోడ్లు చేద్దాము కంపల్సరీ అన్నమాట.
ఓకే గురువుగారు. ఖచ్చితంగా అండి.
ఓకే,
సరే గురువుగారు, అంటే చాలా విషయాల్ని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
thank you అమ్మా.
చూసారు కదండి, మరి మీకున్న సమస్యలని sridhar guruji గారితో మాట్లాడి మీ సమస్యలకు పరిహార మార్గాలను తెలుసుకోవాలంటే స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. sridhar guruji గారు మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా వాటికి పరిష్కార మార్గాలను తెలియజేస్తారు. నమస్కారం.